జూన్ ఇరవై రెండు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. పాపుల పట్ల క్రీస్తు ప్రేమను కలిగి ఉండడం అనేది సువార్తకు మూలం. ఆయన మన ఆత్మలను పట్టించుకుని ప్రేమించడం, మనం ఆయన్ని ప్రేమించడానికి ముందే లేక ఆయన గురించి ఏమీ తెలుసుకోకముందే ఆయన మనల్ని ప్రేమించడం, మనల్ని రక్షించడానికి లోకానికి వచ్చి మన స్వభావం ధరించి మన పాపాల్ని మోసి మన కోసం మరణించేంతగా ఆయన మనల్ని ప్రేమించడం, ఇది వాస్తవానికి ఎంత అద్భుతం! ఇది మనుష్యుల మధ్య లేనటువంటి ప్రేమ. మానవుల హీనమైన స్వార్థపు స్వభావము దీనిని సంపూర్ణంగా గ్రహింపసాధ్యము కాదు. ఇది దేవుని దూతలు కూడా ఆశతో తొంగి చూడడానికి ఇష్టపడే రక్షణ. ఇది క్రైస్తవ ప్రసంగికులు, బోధకులు నిరంతరము ఎన్నడూ అలయకుండా ప్రకటించాల్సిన సత్యం. పాపుల పట్ల కలిగి ఉన్న క్రీస్తు ప్రేమ కంటే పరిశుద్ధుల పట్ల ఆయన కలిగి ఉన్న ప్రేమేమీ తక్కువ కాదు. లెక్కలేనన్ని వారి బలహీనతలను ఆయన కృప నుండి మహిమకు భరించడం, వారి అంతులేని రెచ్చగొట్టే చర్యల విషయంలో ఎన్నడూ అలసిపోకుండా ఉండడం, వారి పాపాల్ని వెంటనే క్షమించి వాటిని ఎన్నడూ వారి మీద వేయకుండా ఉండడం, ఇదంతా వాస్తవానికి ఎంతో అద్భుతం. దారి తప్పిన శిశువు తల్లి ఓపికను కాపుదలను పరీక్షించిన దానికంటే ఎక్కువే క్రైస్తవులు క్రీస్తు ఓపికను పరీక్షించారు. అయినా ఆయన దీర్ఘశాంతం అనంతమైనది. ఆయన కనికరం ఎంత గొప్పదంటే అది ఎన్నడూ అలసిపోదు. ఆయన ప్రేమ జ్ఞానాన్ని మించిన ప్రేమ. ఒకవేళ ఎవరైనా రక్షించబడాలంటే అతడు క్రీస్తుతో మొదలు పెట్టడానికి ఎన్నడూ భయపడకూడదు. పాపుల్లో ప్రధానులు ఆయన వద్దకొచ్చి క్షమాపణ కోసం ధైర్యంతో నమ్ముతారు. పాపులను చేర్చుకునే విషయమందు ఆనందించే ప్రేమామయుడైన రక్షకుడు ఆయనే. లూకా పదిహేను రెండు. ఒక్కసారి క్రీస్తు వద్దకొచ్చి ఆయన్ని నమ్మిన తరువాత ఆయనతో కొనసాగడానికి ఏ వ్యక్తి భయపడకూడదు. ధ్యానం కోసం యేసు ప్రేమను మించిన ప్రేమ మరొకటి లేదు.